Hi friends, welcome to my channel. మనం ఏదన్నా పనిని చేయాలి అనుకున్నప్పుడు అది ఆ ఎఫర్ట్ అనేది చివరి వరకు పెట్టండి. అది సక్సెస్ అవుతుందా ఫెయిల్ అవుతుందా అనేది తెలియదు. కానీ మనం స్టార్ట్ చేసాం చూడండి, ఆ ప్రాసెస్ని ఎక్కడ ఆపద్దు, ఎండ్ వరకు ఎండ్ వరకు వెళ్ళండి. అది సక్సెసా ఫెయిల్యూరా అది తెలుసుకున్న తర్వాతనే ఇంకో పని ఇంకో పనిని కానీ లేదంటే ఆల్టర్నేటివ్ వేలో కానీ మీరు వెళ్ళండి. ఎందుకు ఎందుకంటే కన్సిస్టెన్సీ కన్సిస్టెన్సీ అనేది చాలా ముఖ్యం. కొంతమంది పనిని స్టార్ట్ చేస్తారు, ఇది అవ్వదేమో అని ఆపేస్తారు. అయి నిజంగా అయితో లేదో కూడా తెలియదు, మేబీ అవ్వచ్చు. కానీ ఆలోచనలు ఎలా ఉంటాయంటే నెగిటివ్ వేలో వెళ్తాయి. ఇది అవ్వదేమో అని ఆపేస్తారు, అసలు ఈ చివరి వరకు వెళ్ళరు. ఆ సక్సెస్ ఆఫ్ ఫెయిల్యూర్ అనేది కూడా వాడికి తెలియదు. అట్లా పర్వాలేదు, అది ఫెయిల్యూర్ అయినా పర్వాలేదు, మీరు వెళ్ళండి, ఆ పాయింట్ వరకు రీచ్ అవ్వండి. ఆ చివరి పాయింట్ ఉంటుంది ఒకటి, డెస్టినేషన్ అని, లాస్ట్ పాయింట్. ఆ పాయింట్ దగ్గరికి వెళ్తే ఆ సక్సెస్ ఆఫ్ ఫెయిల్యూర్ అనేది తెలిసింది. ఆ పాయింట్ వరకు వెళ్ళండి, మధ్యలోనే ఆపద్దు. ఇది అవ్వదేమో అటువంటి ఆలోచనలు వద్దు. మీ పనిని మీరు చేయండి. Day by day, day by day, hour by hour, step by step, consistency, ఎక్కడా కూడా గ్యాప్ తీసుకోకుండా కంటిన్యూ చేయండి. అది ఫెయిల్ అయినా పర్వాలేదు, ఫెయిల్యూరా కాదా అనేది కూడా తెలుసుకోండి. ఆ ఆ పాయింట్ వరకు రీచ్ అవ్వండి. ఆ పాయింట్ వరకు రీచ్ అవ్వకుండా మీరు ఎంత చేసినా కూడా అదంత నో యూజ్. బూడిదలో పోసిన పన్నీరే. పన్నీర్ తెలుసుకో, పన్నీర్ తీసే పన్నీర్ పన్నీర్ తీసుకెళ్ళి బూడిదలో పోస్తే ఏమైంది? వేస్ట్, మొత్తం టోటల్ వేస్ట్. మీరు ఫెయిల్ అయినా పర్వాలేదు, చివరి పాయింట్ వరకు వెళ్ళండి. ఇది చాలా ముఖ్యం. చాలామంది అక్కడ వరకు వెళ్ళరు, అది సక్సెస్ ఆఫ్ ఫెయిల్యూర్ ఆ పాయింట్ వరకు రీచ్ అవ్వరు. ఈ మధ్యలో ఎన్నో ఆలోచనలు, అవన్నీ తీసి పెట్టేయండి. మీరు పని చేయాలనుకున్నప్పుడు ఇటువంటి ఆలోచనలు రాలేదుగా, మరి పని చేసిన తర్వాత ఎందుకు ఆ నెగిటివ్ థాట్స్ వద్దు. ఫెయిల్ ఫెయిల్ అయినా పర్వాలేదు, లాస్ట్ స్టెప్ వరకు వెళ్ళండి. పాస్ ఆ ఫెయిల్, సక్సెస్ ఆ ఫెయిల్యూర్ ఏదో తెలుసుకోండి. అది తెలుసుకోవటం కోసమైనా మీరు ఆ ఎండ్ వరకు రీచ్ అవ్వండి. ఆ తర్వాత ఆల్టర్నేటివ్స్ వే కానీ వేరే వర్క్ కానీ సెలెక్ట్ చేసుకోండి. ఎప్పుడు కూడా మధ్యలో డ్రాప్ చేయొద్దు. నా వీడియోస్ కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.